హిందూ సాంప్రదాయంలో ముఖ్యమైన పండుగల్లో వినాయక చవితి లేదా గణేష్ చతుర్థి పండుగ ప్రధానమైనది. ఈ గణేష్ చతుర్థి పండుగ రోజు వినాయక చవితి వ్రతం కథ చదివితే విశేషమైన ఫలితాలు ఉంటాయని నమ్మకం. ఈ క్రమంలో వినాయక చవితి వ్రత కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం ఏనుగు రూపంలో ఉన్న గజాసురుడు అనే రాక్షసుడు పరమశివుడి కోసం తీవ్రంగా తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన పరమశివుడు ఏదైనా వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆ రాక్షసరాజైన గజాసురుడు, స్వామి, మీరు ఎల్లప్పుడూ నా పొట్ట లోపలే ఉండాలి అని కోరుకుంటాడు. అప్పుడు పరమశివుడు ఆ గజాసురుడి కోరిక మేరకు అతని పొట్ట లోపలికి ప్రవేశించి అక్కడే ఉండటం ప్రారంభించాడు. అప్పుడు కైలాసంలో ఉన్న పార్వతీదేవి భర్త జాడ తెలియక వెతుకుతుంది. అయినా జాడ తెలియలేదు. ఆ తర్వాత కొంతకాలానికి పరమశివుడు గజాసురుడి పొట్టలో ఉన్నాడని తెలుసుకుంటుంది. కానీ శివుడిని బయటకు ఎలా రప్పించాలో తెలియక బాధపడుతుంది. ఈ క్రమంలో విష్ణుమూర్తిని ప్రార్థించి పరమశివుడి గురించి చెబుతుంది. అప్పుడు విష్ణుమూర్తి బ్రహ్మ దేవతలందరినీ పిలిచి గజాసురుడిని హరించేందుకు గంగిరెద్దులను ఆడించేవాడిగా వెళ్లడమే సరైందని నిర్ణయిస్తారు. పరమేశ్వరుడి వాహనమైన నందిని గంగిరెద్దుగా అలంకరించి దేవతల చేత వాయిద్యం ఇచ్చి విష్ణుమూర్తి సన్నాయి తీసుకుని గజాసురుడు ఉండే గజాసురపురం వెళ్తారు. అక్కడ గజాసురుడి ఎదురుగా గంగిరెద్దు రూపంలో ఉన్న నందిని ఆడిస్తారు. ఆ గంగిరెద్దు ఆట చూసి ఆనందపడ్డ గజాసురుడు మీకేం కావాలో కోరుకోండి అంటాడు. అప్పుడు విష్ణుమూర్తి, ఇది శివుడి వాహనమైన నంది, శివుడిని వెతకడానికి వచ్చింది కాబట్టి శివుడిని ఇవ్వండి అని కోరతాడు. శ్రీహరి మాటలకు ఆశ్చర్యపడిన గజాసురుడు గంగిరెద్దులను ఆడించేందుకు వచ్చిన వ్యక్తి శ్రీ మహావిష్ణువు అని, తనకు ఈయన చేతిలో చావు తప్పదని అర్థం చేసుకుంటాడు. అప్పుడు గజాసురుడు తన పుట్టలోపల ఉన్న శివుడిని, నా శిరస్సు అందరికీ పూజనీయంగా ఉండాలి, నా చర్మం నువ్వు ధరించాలి అని కోరుతాడు. ఆ తర్వాతే గజాసురుడు తనను చంపేందుకు శ్రీహరికి అనుమతినిస్తాడు. అప్పుడు గంగిరెద్దు రూపంలో ఉన్న నంది తన కొమ్ములతో గజాసురుడి పొట్ట చీల్చగా శివుడు బయటకు వస్తాడు. అప్పుడు శ్రీహరి అర్హత లేని వారికి వరాలు ఇవ్వకూడదు అని శివుడితో చెబుతాడు. అనంతరం శ్రీహరి, బ్రహ్మ, ఇతర దేవతలందరూ తిరిగి వైకుంఠానికి, శివుడు కైలాసానికి వెళ్ళిపోతారు. కైలాసంలో శివుడి రాక కోసం ఎదురు చూస్తున్న పార్వతీదేవి శివుడు వస్తున్నాడు అనే శుభవార్త విని తలస్నానం చేయాలని నిర్ణయించుకుంటుంది. అప్పుడు నలుగు పిండితో ఒక పిల్లవాడిని తయారు చేసి అతనికి ప్రాణం పోసి గుమ్మం ముందు ఉంచుతుంది. స్నానం ఆచరించిన తర్వాత అలంకరించుకుని శివుడి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో శివుడు ఇంటి లోపలికి వస్తుండగా గుమ్మంలో ఉన్న ఆ పిల్లవాడు అడ్డు చెబుతాడు. కోపోద్రిక్తుడైన శివుడు చేతిలో ఉన్న త్రిశూలంతో ఆ పిల్లవాడి కంఠం ఛేదిస్తాడు. అనంతరం ఇంటి లోపలికి వెళ్ళిన శివుడికి పార్వతీదేవి ఎదురొచ్చి పూజించి స్వాగతం పలుకుతుంది. తర్వాత కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉండగా గుమ్మంలో అడ్డగించిన పిల్లవాడి ప్రస్తావన వస్తుంది. అప్పుడు శివుడు తాను చేసిన పనికి బాధపడతాడు. అనంతరం తాను తీసుకువచ్చిన గజాసురుడి శిరస్సును ఆ బాలుడికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అని నామకరణం చేస్తాడు. అప్పటి నుంచి గజాననుడు భక్తి శ్రద్ధలతో తల్లిదండ్రులకు సేవలు చేస్తుంటాడు. ఈ క్రమంలో అనింద్యుడు అనే ఎలుకను వాహనంగా చేసుకుని అక్కడక్కడే తిరుగుతుంటాడు. ఓసారి కైలాసంలో పరమశివుడు తన కుమారులలో ఎవరైతే ముందుగా సమస్త తీర్థాలు నదులలో స్నానం చేసి మొదట తిరిగి వస్తారో వారికి గణాధిపత్యం ఇస్తానని చెబుతాడు. అప్పుడు వెంటనే కుమారస్వామి నెమలి వాహనంపై బయలుదేరుతాడు. కానీ వినాయకుడు, తండ్రి, నా ఆసక్తి తెలిసి ఇంత కష్టమైన పని చేయడం తగునా అని అంటాడు. అప్పుడు శివుడు, కుమారా, ఎవరైతే మనస్ఫూర్తిగా నారాయణ మంత్రాన్ని జపిస్తూ తల్లిదండ్రులకు మూడుసార్లు ప్రదక్షిణ చేస్తారో వారికి సర్వతీర్థాల్లో నదుల్లో స్నానం చేసిన ఫలితం ఉంటుందని అంటాడు. అప్పుడు వినాయకుడు అలాగే తల్లిదండ్రులకు మూడుసార్లు ప్రదక్షిణ చేస్తాడు. అప్పుడు కుమారస్వామి ఎక్కడెక్కడికి వెళితే అక్కడ విఘ్నేశ్వరుడు తనకంటే ముందుగానే రావడం చూసి కైలాసానికి వెళ్ళి గణపతికి గణాధిపత్యం ఇవ్వాల్సిందిగా తండ్రికి చెబుతాడు. అప్పుడు శివుడు భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుడికి గణాధిపత్యం ఇస్తాడు. ఆ సందర్భంగా ముల్లోకాలు గణపతిని పూజిస్తాయి. నైవేద్యంగా కుడుములు, ఉండ్రాళ్ళు, పిండి వంటలు, పండ్లు సమర్పిస్తారు. వినాయకుడు ఆ నైవేద్యాల్లో కొన్నింటిని తిని మరికొన్ని తన వాహనమైన మూషికానికి ఇచ్చి ఇంకొన్ని చేతిలో పట్టుకొని కైలాసానికి చేరుకుంటాడు. అప్పుడు తల్లిదండ్రులకు నమస్కారం చేయబోగా ఉదరం సహకరించక ఇబ్బంది పడతాడు. ఆ సమయంలో శివుని శిరస్సుపై ఉన్న చంద్రుడు వినాయకుడి అవస్థను చూసి నవ్వుతాడు. చంద్రుడు నవ్వడంతో తీవ్ర ఆవేశానికి లోనైన వినాయకుడు ఉదరం పగిలి అచేతనుడవుతాడు. అది చూసి పార్వతీదేవి ఆగ్రహించి చంద్రుడిని చూసి కోపంతో, నా కొడుకును చూసి నవ్వావు కాబట్టి నిన్ను చూసేవారుండరుగాక, ఒకవేళ నిన్ను చూస్తే నీలాప నిందలు కలుగుగాక అని శపిస్తుంది. ఆ శాపానికి తల్లడిల్లిన ముల్లోకాలు చంద్రుడిని చూడకుండా జనాలు ఎలా ఉండగలరు? చంద్రుడు లేకుండా దివిరాత్రులు ఎలా గడుస్తాయి? మీరే శాపానికి ఉపశమనం కలిగించాలని పార్వతీదేవిని ప్రార్థిస్తారు. అప్పుడు పార్వతీదేవి ఆ శాపాన్ని సడలించి కేవలం భాద్రపద శుద్ధ చవితి రోజు మాత్రమే చంద్రుడిని చూడకూడదని, ఆ రోజున వినాయకుడిని పూజించి పూజాక్షితలను శిరస్సుపై వేసుకుంటే నీలాప నిందలు కలగవని చెబుతుంది. ఇక మరో కథ ప్రకారం శ్రీకృష్ణుడికి పాలు వెన్నంటే మహా ఇష్టం. ఓ రోజు రాత్రిపూట శ్రీకృష్ణుడు ఆవు పాలను తాగుతూ ఉండగా ఆ పాత్రలోని పాలలో చవితి చంద్రుడి యొక్క ప్రతిబింబాన్ని చూస్తాడు. దీనివల్ల తనకు ఎలాంటి అపనింద వస్తుందో అని చింతిస్తాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. అప్పుడు సత్రాజిత్తు సూర్యుడి వరంతో శమంతకమణిని సంపాదిస్తాడు. ఆ మణిని తీసుకుని ద్వారకకు వెళ్తాడు. అక్కడ శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకు అతిథి మర్యాదలు చేసి ఆ శమంతకమణిని తనకు ఇవ్వమని కోరతాడు. అందుకు సత్రాజిత్తు అంగీకరించడు. ఆ తర్వాత ఓ రోజు సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనుడు ఆ శమంతకమణిని మెడలో వేసుకుని అడవికి వేటకు వెళతాడు. అడవిలో ఒక సింహం ఆ శమంతకమణిని చూసి మాంసం ముక్క అనుకుని ప్రసేనుడిని చంపేస్తుంది. ఆ శమంతకమణిని నోట ఖర్చుకుపోతున్న సింహాన్ని జాంబవంతుడు చూసి చంపేస్తాడు. జాంబవంతుడు ఆ శమంతకమణిని తన కూతురైన జాంబవతికి ఆట వస్తువుగా ఇస్తాడు. ఆ మరుసటి రోజు సత్రాజిత్తు తన తమ్ముడు ప్రసేనుడి మరణ వార్త వింటాడు. అప్పుడు శ్రీకృష్ణుడే శమంతకమణి కోసం తన తమ్ముడిని చంపి ఆ మణిని అపహరించాడని నిందిస్తాడు. ఆ క్షణంలో శ్రీకృష్ణుడు భాద్రపద శుద్ధ చవితి రోజున చంద్రబింబాన్ని చూడటం వల్లనే తనపై ఈ నింద పడిందని భావిస్తాడు. వెంటనే శమంతకమణిని వెతుకుతూ అడవికి వెళ్తాడు. ఓ చోట ప్రసేనుడి శవం కనిపిస్తుంది. అక్కడ బాగా గమనిస్తే సింహం అడుగులు కనిపిస్తాయి.
ఆ అడుగుల వెంబడి వెళుతూ ఓ పర్వత గుహలోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఊయలకు కట్టి ఉన్న మణిని తీసుకుని బయటకు వస్తుంటాడు. అది చూసి కోపోద్రిక్తుడైన జాంబవంతుడు శ్రీకృష్ణుడిపై యుద్ధానికి తలపడతాడు. దీంతో వారి మధ్య ఇరవై ఎనిమిది రోజుల యుద్ధం జరుగుతుంది. జాంబవంతుడి శక్తి తగ్గిపోవడంతో తనతో యుద్ధం చేస్తున్న వ్యక్తి శ్రీరామచంద్రుడని తెలుసుకుంటాడు. త్రేతాయుగం నాటి కోరికను ఇప్పుడు శ్రీకృష్ణుడి రూపంలో వచ్చి తీర్చుకుంటున్నాడని గ్రహిస్తాడు. అప్పుడు జాంబవంతుడు శ్రీకృష్ణుడికి నమస్కరించి ఆ మణిని ఇచ్చేస్తాడు. శ్రీకృష్ణుడు ఆ శమంతకమణిని తీసుకొచ్చి సత్రాజిత్తుకు ఇస్తాడు. అప్పుడు నిజం తెలుసుకున్న సత్రాజిత్తు తనను క్షమించాల్సిందిగా శ్రీకృష్ణుడిని వేడుకుంటాడు. అంతేకాకుండా తన కుమార్తె అయిన సత్యభామను ఇచ్చి వివాహం జరిపించి ఆ శమంతకమణిని కూడా శ్రీకృష్ణుడికే ఇచ్చేస్తాడు. ఆ సమయంలో అక్కడకు విచ్చేసిన మునులు, మీరు సమర్థులు గనుక మీ మీద పడ్డ నిందను పోగొట్టుకోగలిగారు, మరి మా పరిస్థితి ఏంటి అని అంటారు. ఇప్పుడు శ్రీకృష్ణుడు భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయకుడిని పూజించి ఈ శమంతకోపాఖ్యానం విని అక్షతలు తలపై వేసుకున్న వాళ్లకు భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రుడిని చూసినా నిందలు కలగవు అని చెబుతాడు. ఆనాటి నుంచి ప్రతి ఏటా భాద్రపద శుద్ధ చవితి రోజు దేవతలు, మహర్షులు, మానవులు అందరూ తమ శక్తి మేరకు వినాయకుడిని పూజిస్తారు. అయితే వినాయక చవితి రోజున ఈ కథను చదివి లేదా విని అక్షింతలను తలపై వేసుకుని వినాయక వ్రతం ముగించాలి. చివర్లో వినాయకుడికి గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారం చేయాలి.